పల్నాడు జిల్లా ఎల్లమందలో లబ్దిదారులకు పింషన్ల పంపిణీ చేసిన సీఎం చంద్రబాబు షారమ్మ ఇంటికి వెళ్లి పెన్షన్ నగదు అందజేసి ఆమె కుటుంబం కష్టాలు అడిగి తెలుసుకున్నాయి సీఎం షారమ్మ కుమారుడికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లక్ష రూపాయల రుణం ఇప్పించాలని షారమ్మ కుమార్తెకు నీట్ కోచింగ్ ఇప్పించాలని అధికారులకు సూచించిన ముఖ్యమంత్రి మీ హస్బెండ్ చనిపోయాడు కరోనా వచ్చిపోయాడు కరోనా సమయంలో సెకండ్ సెకండ్ వేరే అంటే ఎంత ఏది ఎంత ముప్పై అలవాట్లు ఏమైనా ఉన్నాయా తాగుడు అలవాట్లు ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా సోలార్ పెట్టిస్తే కరెంట్ బిల్ పెట్టే పండు ఇంకేంటమ్మా ఏం చెప్పండి మీ కష్టాలు అండి మా కష్టాన్ని మా పాపని పాపని చదివించుకోవాలనుకుంటున్నాను ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాస పడుతున్నాను నా బిడ్డ కోసమే ముఖ్యంగా మా బిడ్డలు చదివించుకోవడం కోసం నేను ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల కాలంలో మళ్ళీ ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను ఇప్పుడు జరిగిన వారు మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల్లో కాలంలో మాకైతే అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పడ్డాము కరోనా టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల కాలంలో కూడా అప్పుడు యాభై వేలు కరెంటు బిల్లు కట్తేనే మీకు కించని ఇస్తాము లేకపోతే మేము ఖచ్చి వచ్చిన వచ్చినాం ఎన్నికెళ్ళిపోయింది ఎన్నికెళ్ళిపోయినాం ఎన్నికెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే కూల్ పనిచేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చాము మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం కించిన కోసం యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో పెన్షన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే ఆ యాభై వేలు ఇప్పుడు నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు నా నాకాయ గారు నా బిడ్డని నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోసిచ్చుకొని చదివించుకుంటున్నాను అబ్బాయి అయితే చిన్న రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో మా అది ప్రకారం వాడుకునే ఎట్లా సార్ చదివించుకునే సామతికి నేను ఇప్పుడు ఇచ్చిన డబ్బులు పెట్టి నేను వాడుకున్నాను బాగా చదివిచ్చాము మా పాపని మంచి భవిష్యత్తు ఉంటుంది డాక్టర్ అవుతావా నమ్మకైనా నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పార్ట్ టైం నువ్వు ఇంటర్మీడియట్ ఏం చేసేప్పుడు పాస్ అయినావు ఇంటర్మీడియట్ ప్రైట్ ఇది చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో దేని డిగ్రీకి వెళ్ళు చేయించిన ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండోది వచ్చి నీకు వ్యాపారం కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చే ముందు రిపేర్ చేయి ఆ మూడు డేషన్ పెట్టి నుంచి నెక్స్ట్ ఎక్కడ చదువుకుంటూ రెండు పనులు ఇచ్చాయి ఓకే మరి నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోలార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాను నాకు ఎంబీబీఎస్ వచ్చేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి పాప జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఒకటి టేక్ లాజికల్ ఓకేమ్మా రండి తీసుకోమ్మా

ఓకే అమ్మ వెరీ గుడ్ వెరీ గుడ్ అండి మీకు మళ్ళా క్యాటగరైజేషన్ వచ్చిన ఇప్పుడు మాలా మదిలో కూడా కేటగిరైజేషన్ తీసుకొస్తావు దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది బాగా చదువుకో పైకి వస్తుంది నువ్వు బాగా తెలివిగా ఉన్నావు ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితంతో సుఖపడతావు కష్టపడతావా నమ్మకమేనా ఏంటంటే నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని చేస్తావా ఓకే